బయట పల్లవి ప్రశాంత్ క్రేజ్ ఎంతుందో అందరికీ తెలిసిందే. హౌస్ లోపలికి వచ్చిన ప్రతి ఫ్యామిలీ హౌస్మేట్కి సంబంధించిన ప్రత్యేకమైన సలహాల్లో శివాజీ పల్లవి ప్రశాంత్లతో బాగుండండి అని చెప్పడమే. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కోసం హౌస్ లోపలికి అడుగుపెట్టిన తేజస్విని కూడా అదే పని చేస్తూ వచ్చేసింది. పల్లవి ప్రశాంత్ని చూసి ఒక్కసారిగా నమస్తే సార్ అంటూ చెప్పడంతో పాటు ఎంతో చక్కగా మాట్లాడుతూ వచ్చేసింది. ఏవైనా ఆటల వరకే, పర్సనల్ వరకు వెళ్ళొద్దండి అంటూ కూడా ఇండైరెక్ట్గా అయితే హింట్స్ ఇస్తూ వచ్చేసింది. అమర్ని చూసి ఒక్కసారిగా ఏడ్చేసింది. అమర్ తన అమాయకత్వంతోనే అలా ఉంటాడు తప్ప తన మనసుతో ఏమాత్రం చెడుగా ఆలోచించడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చేస్తుంది. అమర్కి బయట జరుగుతున్న నెగిటివిటీ తెలియకూడదు అంటూ ఎంతగానో బాధపడుతూ వచ్చేసింది ఇప్పటి వరకు. ఇక అలాంటి తేజస్విని హౌస్లో అమర్ని చూసాక చాలా ఏడుస్తూ ఒక్కసారిగా హగ్ చేసుకుంటూ అమర్ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతున్నప్పటికీ అలా ఏం లేదు, నిన్ను చూస్తుంటే ఏడుపు వస్తుంది అంటూ చాలా ఏడ్చేసింది. ఇది ఒక ఎమోషనల్ మూమెంట్ అనే చెప్పుకోవచ్చు అమర్ తేజస్వినిలకి ఈ ఎపిసోడ్లో.